మాది మునపగారిపల్లె. మేము మా నాన్న ముగ్గురు ఆడబిడ్డలము. మా నాన్నను కొట్టేసినారు అయితే కన్నా ఇంట్లో పడేసి కొట్టేసినారు, చంపేసినారు అయితే కానీ ఎక్కడో కొనుగోలు పెడుతుంటే నేను హాస్పిటల్కి ఎత్తుకొని పోయినాను. నేను హాస్పిటల్కి ముందు పోలీస్ స్టేషన్ ఎత్తుకొని పోయినాను. ముందు కొనుగోలు ఉండాదమ్మా హాస్పిటల్కి తీసుకొని వెళ్ళిపోని చెప్పినారు అక్కడ ఉండే వాళ్ళు సార్ వాళ్ళు. సరే నేను గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకువెళ్ళినా. నేను గవర్నమెంట్ హాస్పిటల్ వరకు తీసుకువెళ్తాను, మా సిచ్యువేషన్ బాగాలేదు, వెంటనే రిమ్స్కి వెళ్ళిపోమ్మా కడపకు అని చెప్పినారు సార్ వాళ్ళు. మాకు ఎవరు లేరు సార్ అయితే కానీ వెంటనే కడపకి వెళ్ళిపోయినా నేను. మాకు ఎలాంటి న్యాయం ఇది పడలేదు సార్ అయితే కన్నా. మళ్ళీ పోలీసు వాళ్ళు వచ్చి కేసు ఏం రాసుకున్నారంట సార్. మాకు ఎలాంటి విషయం అయితే తెలియదు అయితే కన్నా. శనివారం నైట్ జరిగింది సార్ అయితే కానీ మేమైతే ఎవరం లేము ఇంటికాడ. గొడవ మా ఇంటికి ఎదురు వాళ్ళు చేసినారు. నారాయణ, సీను, శేఖర, చంటి వీళ్ళకు సహాయం చేసిన శివ అన్న, పాతరాయి సీటి శివ అన్న అయితే కన్నా శివ అన్న సపోర్ట్ చూసుకుని వీళ్ళంతగా రెచ్చిపోయినారు. ఇంత ముందు కూడా మాకు జరిగింది గొడవ. గొడవ మాకు వద్దు అనుకుని దెబ్బలు తిని రామాదేవి హాస్పిటల్ 3 నెలల ప్రకారం ఉండి 4-5 లక్షలు ఖర్చు పెట్టుకొని మాకు పల్లె వద్దు రాని వదిలేసి వెళ్ళిపోయినాం మేము. మా నాన్న సంపాదించినాడు కాబట్టి పల్లెలో నిలబడిపోయినారు. మేము పక్కన వెళ్ళి బతుకుతాం అయితే కన్నా. శనివారం ఆవద్దు వచ్చి చంపేసినారు కొట్టేసి ఇంట్లో అయితే కన్నా. కొన్ని మీద ప్రతి ఉండే వాళ్ళని వేసుకొని పోయినాం సార్ మేమైతే కన్నా. మాకు ఎలాంటి న్యాయం అప్పుడు జరగలేదు, మేము సర్దుకొని వెళ్ళిపోయినాము. కానీ మమ్మల్ని వదిలిపెట్టలేదు అయితే మా నాన్న మటుకు అంటా ఉన్నారు సార్, మేము కాదని చెప్పడం లేదు అయితే కానీ వాస్తవం మా నాన్న దంతా ఉండింటాడు, తగ్గిపోయినాడు అయితే కానీ ఆయన నా బిడ్డలు లేకుండా పోయి నాకు ఇంటి దగ్గర అయితే కన్నా నేను నా ఇక్కడ కాలు ఎరగొట్టేసినారు కాబట్టి ఆయన ఏదో అనుకుంటా ఉండింటాడు, వీళ్ళు సైలెంట్ అయిపోయినా సరిపోవు సార్ అయితే కన్నా. తీరు మనం ఆయన కావాల్సిన చిత్రవత చేసి చంపేసినారు సార్ అయితే దారుణంగా చంపేసినారు మా నాయన. శనివారం నైట్ మా నాన్న కొట్టే, నేను శనివారం నైట్ మాసాపేటలో ఉన్నా సార్ నేనైతే కన్నా. నేను దాదాపు 4 నెలల నుంచి అక్కడే ఉన్నాం మేమైతే కన్నా. నా బాబు వచ్చేసి క్యారీ ఇచ్చిపోయినాడు మా నాన్నకు. మా అమ్మ అక్కడే ఉండాది, నా దగ్గర కన్నా ఆపరేషన్ చేయించుకొని ఉండాది. మా నాన్న ఒక్కడే ఉన్నాడు. నా కొడుకు ఎత్తుకొచ్చి క్యారీ ఇచ్చేసి వచ్చేసినాడు అయితే కన్నా. వచ్చేసిన తర్వాత మళ్ళీ అంతా ఒక గంట అర్ధ గంట లోపలే సార్ అయితే మీ నాన్న కొట్టేసినారు అని వేరే వాళ్ళు ఫోన్ చేసినారు మాకు. ఊరు వేరే నరుసానారక ఏమో ఇంటికాడ అని ఫోన్ చేసినారు. ఏమో లేని మా అమ్మను నా కొడుకుని పంపించిన. అప్పటికే కొట్టేసి ఇది కొట్టేసి వాళ్ళంతా వాళ్ళు నీళ్ళు పోసి పనబెట్టేసినారు మంచం మీద. మేము వచ్చేసరికి ఏం లేదు సార్, అది ఎక్కడో కొద్దిగా ఉండింది పానం అయితే కానీ మేము తీసుకొని వెళ్ళాం సార్ ఆ హాస్పిటల్కు. శనివారం ఆ వచ్చేసి నేను ఇక్కడికి వచ్చినా సార్. నేను ఇక్కడికి వచ్చిన మా నాయన పరిస్థితి బాగాలేదు, తీసుకొని ఫస్ట్ పోలీస్ స్టేషన్ పోయినాను. పోలీస్ స్టేషన్ పెట్టి పోలీస్ స్టేషన్ వాళ్ళు ఏమంటారు, మా కొద్దిగా ప్రాణం ఉన్నట్టుండాలి, ముందు వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళమా అని చెప్పినారు. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినా సార్ తీసుకొని అయితే కన్నా గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళు చూసి పరిస్థితి ఆయనను చూసి మా సిచ్యువేషన్ బాగాలేదు, ఏ క్షణానికి ఏమైనా జరగచ్చు, మీరు వెంటనే వెళ్ళేసి రిమ్స్కి తీసుకుపోండి కడపకని చెప్పినారు సార్. ఆదివారం అవద్దు. శనివారం నైటే పోయినా సార్, 12 కల్లా పోయినా నేను అక్కడికి అయితే కన్నా. వాళ్ళైతే 2కు 2:30 లోపల అంతా చూసేసినారు. చూసేసిన తర్వాత అయితే కన్నా మళ్ళీ మా నాయనకు మా ఎక్కడికైనా తీసుకొని వెళ్ళిపోండి, కానీ మేమైతే గ్యారంటీ ఇవ్వం, మీ నాయన ఎక్కడికైనా మీరు తీసుకొని వెళ్ళినా కానీ తీసుకొని వెళ్ళాలని చెప్పినారు సార్. మేము అంత సోమతి లేక ఇంతకుముందు ఆల్రెడీ 7-8 లక్షలు ఖర్చు పెట్టుకొని కూడా ఇప్పుడు మళ్ళీ తీసుకొని పోవాలంటే ఎక్కడ మేము తీసుకొని పోవాలా, అందుకోసం మీరే చూడండి అని చెప్పేసి అక్కడ పెట్టుకుని చూపించుకున్నాం సార్. ఆదివారం అవద్దు 1:15 అట్లా చనిపోయినాడు సార్ మా నాన్న.